ఏం చెప్పినారు పెద్దయినా నీకు? ఉచితంగానే చూసినారా ఇది? ఏం చెప్పినారు డాక్టర్స్? బాగుందన్నారా?
ఈరోజు అక్టోబర్ 5వ తారీఖున 2025న ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఆచార్యుల కాలనీ యందు హోలిస్టిక్ హాస్పిటల్స్ మరియు అభిలాష్ నేత్ర వైద్యశాల ఆధ్వర్యంలో మరియు బచ్చల పుల్లయ్య గారి ఆధ్వర్యంలో ఈ యొక్క మెడికల్ క్యాంప్ అనేటువంటిది చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది. అశేష జనవాహినితో ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా. ఇట్లు మీ డాక్టర్ వడ్ల శ్రీనివాస ఆచారి, ప్రభుత్వ విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి corporation state director. Thank you. నమస్తే.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ నాగశేఖర్. హోలిస్టిక్ హాస్పిటల్లో నేను జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఈ హాస్పిటల్ వాళ్ళు అండ్ అభిలాష్ నేత్రాలయ హాస్పిటల్ వాళ్ళు ఇక్కడ health camp, mega health camp నిర్వహించడం జరిగింది. ఈ హెల్త్ క్యాంపులో మనకి ఈసీజీ, 2D echo, కంటికి సంబంధించిన వైద్యాలు ఇవన్నీ ఫ్రీగా ఉచితంగా చెక్ చేస్తున్నారు. ఈ అవకాశాన్ని అందరూ ఇక్కడ ఉన్న ప్రజలు, ఈ చుట్టుపక్కల ఉన్న ఈ ప్రజలు, ప్రొద్దుటూరు మరియు ఇక్కడ జమ్మలమడుగు ఏరియాలో ఉన్న ప్రజలందరూ ఈ హోలిస్టిక్ హాస్పిటల్ వారి ఆరోగ్యశ్రీ సేవలు, ఈహెచ్ఎస్ మరియు ఇన్సూరెన్స్ సేవలు ఉన్న హాస్పిటల్ ప్రొద్దుటూరు పట్టణంలో హోలిస్టిక్ హాస్పిటల్ మాత్రమే మనకు అందుబాటులో ఉన్నది. సో ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్న ప్రజలందరూ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహాయపడిన ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
రామలక్ష్మి, ఈరోజు ఆచార్య కాలనీ యందు ఉన్నటువంటి బ్రహ్మంగారి గుడిలో ఒక మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెడికల్ క్యాంపు ఇక్కడ ఎందుకు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏర్పడింది అంటే, ఆచార్య కాలనీలో దాదాపుగా చాలామంది మధ్యతరగతి కుటుంబాలు, దిగువ ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఉన్నాయి. కేవలము ఇది ఒక సెంట్రల్ పాయింట్ కాబట్టి ఆచార్య కాలనీకి ఆ పక్క ఉన్నటువంటి భగత్ సింగ్ కాలనీ కానీ, లేదా అటు సైడ్ ఉన్నటువంటి ద్వారకా నగర్ కానీ, ఇటు సైడ్ ఉన్నటువంటి శ్రీనివాసపురం కానీ, ఈ ప్రాంతాల వాళ్ళకు కూడా అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక అభిప్రాయంతో ఇక్కడ బ్రహ్మగారి గుళ్ళో ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనకు తెలుసు, సాధ్యమైనంత వరకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా పనికి పోతే కానీ గడవని పరిస్థితి. ఉదయం నుంచి సాయంకాలం పనికి పోతే ఏదో 300-400 రూపాయలు డబ్బు వస్తుందని అభిప్రాయంతో ఆశతో ఉంటారు. కానీ మన ఆరోగ్యం ఏ విధంగా ఉండాలా అనేటువంటి ఒక అభిప్రాయము జనరల్గా పట్టించుకోరు. చాలామంది మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం, మన బీపీ షుగర్ చెక్ చేసినట్లయితే చాలామందికి వచ్చేసి 300 చిల్లర, 400 చిల్లర, 500 పైన ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది కనపడతా ఉన్నారు. అయితే మరి ఎందుకయ్యా వాళ్ళు అంత ఉండి కూడా ఎందుకు చెక్ చేయించుకోలేదు అంటే, ఏదో ఒక కూలీకి పోతే డబ్బు వస్తుంది, హాస్పిటల్ పోతే ఎందుకు లేనటువంటి ఒక అభిప్రాయంతో, లేదా టౌన్కు పోయేసి ఆసుపత్రికి పోవాలి అంటే కట్టుకున్నటువంటి పని ఇప్పుడు ఇది. కాబట్టి మనకు అక్కడికి పోతే డబ్బు ఖర్చు అవుతుంది, ఇక్కడ ఉంటే మనం కూలికి పోతే డబ్బు వస్తుంది అనేటువంటి అభిప్రాయంతో పెద్దగా ఆరోగ్యాల గురించి పట్టించుకునేటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి మన ఇక్కడికి అటువంటి బీదవాళ్ళ కోసము, మధ్యతరగతి కుటుంబాల కోసము మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభిప్రాయం కూడా మన ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి గారు ఇట్లా చేస్తే బాగుంటుంది, స్లమ్ ఏరియాస్లో చేస్తే, మరీ ముఖ్యంగా మన పంచాయతీలను కూడా దాదాపుగా స్లమ్ ఏరియాస్ చాలా ఉన్నాయి, అటువంటి ఏరియాస్లో మనం చేయాలనేటువంటి అభిప్రాయంతో ఆయన అభిప్రాయం చెప్పడంతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సాయంకాలం దాదాపుగా ఇంకొక 2-3 గంటలు, 4 గంటలు కూడా ఈ క్యాంపు ఉంటుంది. కాబట్టి నేను మీకు తెలియజేసేది ఏమిటంటే, మిగతా వాళ్ళందరూ కూడా ఎవరికైతే బాగున్నా బాగలేకపోయినా కూడా వచ్చి టెస్ట్ చేయించుకోవడంలో ఇబ్బందికరం ఏం లేదు. కాబట్టి టెస్ట్ చేయించుకోండి. టెస్ట్ చేయించుకున్న తర్వాత ఏదైనా లోపాలు ఉన్నట్లయితే తప్పనిసరిగా వాళ్ళు రెక్టిఫై చేస్తారు. మరి ఈరోజు ముఖ్యంగా హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళు కానీ, అదేవిధంగా అభిలాష్ కంటి వైద్య శిబిరం వాళ్ళు కానీ ఇక్కడ ఏర్పాటు చేశారు కాబట్టి ఉచితంగా ఫ్రీగా చేస్తారు. దీని తర్వాత టెస్ట్ చేసిన తర్వాత కూడా ఫ్రీగా శుక్లం తీయడం కానీ, కంటి ఆపరేషన్ ఏమున్నా కూడా ఫ్రీగానే ఆధార్ కార్డు, అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డు తీసుకోపోయినట్లయితే ఫ్రీగా వాళ్ళు ఆపరేషన్ చేయడం జరుగుతుందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి హోలిస్టిక్ వాళ్ళు కూడా హార్ట్ ఆపరేషన్స్ వాళ్ళు చేస్తారు, హార్ట్ ఆరోగ్యశ్రీ కింద వచ్చేసి ఆపరేషన్ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా హోలిస్టిక్ వాళ్ళు కూడా కైండ్ హార్ట్తో ఇక్కడ ఏర్పాటు చేయడం అనేటువంటిది కూడా చాలా సంతోషించదగ్గ విషయము. ఇవన్నీ కూడా స్లమ్ ఏరియాస్ కాబట్టి ఉత్తరోత్తర కూడా తప్పకుండా ఇంకొక 10 డేస్ తర్వాత, ఇంకొక 2 వారాల తర్వాత కూడా మిగతా ప్రాంతాల్లో కూడా ఉన్నటువంటి వాళ్ళకు కూడా వైద్య సౌకర్యాన్ని దగ్గరికి తీసుకోబోయేటువంటి యొక్క పరిస్థితి ఆలోచన చేస్తా ఉన్నాం. కాబట్టి మరీ ముఖ్యంగా ఈరోజు వచ్చినటువంటి హోలిస్టిక్ హాస్పిటల్ వాళ్ళకి కానీ, అదేవిధంగా అభిలాష్ కంటి ఆసుపత్రి వారికి కానీ కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాము. ఈ అవకాశాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ఉపయోగించుకోమని చెప్పేసి కూడా సవినయంగా కోరుకుంటా ఉన్నాము. Thank you. ఉన్నావు పెద్ద కోపించుకోమని చెప్పారు.
గుడ్ మార్నింగ్ అండి. నా పేరు Narasimharao, Sri Sri holistic hospital general manager అండి. ఈరోజు ఆచార్య కాలనీలో మెగా క్యాంప్ నిర్వహించడం జరిగింది. ఈ క్యాంపులో ఈసీజీ, బీపీ, షుగర్, అవసరమైన వాళ్ళకి 2D echo ఇవన్నీ కూడా ఉచితంగా, మందులు అన్నీ ఉచితంగా నిర్వహించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ సంఘం నుంచి అధ్యక్షులు వీళ్ళు ఈరోజు మనకి ఈ కార్యక్రమం జరగడానికి ఎంతో సహకరించారు. దీనిలో ఈరోజు జరిగిన ఈ కార్యక్రమంలో బీపీ, ఈసీజీలో ఏదన్నా అబ్నార్మాలిటీస్ ఉన్న వాళ్ళకి 2D echo ఫ్రీగా చేసి, ఆ 2D ఎకోలో కూడా ఏదైనా అబ్నార్మాలిటీ ఉంటే ఆరోగ్యశ్రీ ద్వారా యాంజియో అండ్ యాంజియోప్లాస్టీ అన్నీ కూడా ఉచితంగా నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు వీళ్ళు నిర్వహించిన ఈ కార్యక్రమంలో సహకరించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే.
నా పేరు వడ్ల శ్రీనివాస ఆచారి. నేను వృత్తిరీత్యా ఎలక్ట్రో హోమియోపతి వైద్యుడను మరియు ప్రభుత్వం ఎంపిక చేసినటువంటి విశ్వబ్రాహ్మణ సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ నూతన డైరెక్టర్ని. ఈ రోజున ప్రొద్దుటూరు నియోజకవర్గంలో స్థానికంగా ఉన్నటువంటి ఆచార్య కాలనీ యందు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఉపయోగపడేటట్లుగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యల గురించి వీళ్ళకి చాలా ఉపయోగపడేటట్టుగా ఈ రోజున మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు బచ్చల పుల్లయ్య గారు మరి ఈ హోలిస్టిక్ హాస్పిటల్స్ మరియు అభిలాష్ నేత్ర వైద్యశాల యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఉచిత మెడికల్ క్యాంప్ అనేటువంటిది నిర్వహించడం జరిగింది. ఇది చాలా గమనార్హం. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 3 నుంచి 4 వేల మంది ప్రజలు వీళ్ళందరికీ కూడా సౌకర్యార్థం ఈ యొక్క వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆలయం యందు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అశేష జనవాహినితో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ అవకాశం కల్పించినటువంటి యావత్ యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ ఇట్లు మీ వడ్ల శ్రీనివాసాచారి, ప్రభుత్వ Vishwabrahmana state corporation director. Thank you. నమస్తే.
4 కింద నుంచి కనిపించడం లేదు.
346 కనిపిస్తుంది.
కనపడుతుంది. 4592 కూడా కనపడుతుంది. దాని కింద 6, దాని పక్క నుంచి కనిపించడం లేదు.
ఇప్పుడు
ఇది క్లారిటీ కనపడుతుంది.
చదవండి.
60493593206 కింద.